ఇప్పుడు మీరు చూడబోయేది సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రపాలకుడైన భైరవస్వామి ఆలయం. భైరవస్వామి ఆలయం అంటే అంత ఆషామాషిగా లేదండి. ఇది మనకు సింహాచలంకు కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ స్వామివారికి క్షేత్రపాలకుడు భైరవస్వామి. అయితే ఈ విషయం చాలామందికి తెలీదు. అటువంటి స్వయంభువుగా వెలిసిన భైరవస్వామి ఆలయాన్ని మీకు ఇప్పుడు చూపించబోతుంది మీ పిఎస్కే ఛానల్. ఎంతో అద్భుతమైన ఆలయం. చాలామందికి ఈ ఆలయం గురించి తెలీదు. అటువంటి ఆలయం గురించి, దాని విశేషాల గురించి ఇప్పుడు వివరిస్తాం. ఈ భైరవస్వామి ఆలయంకి వెళ్ళాలంటే మనం సింహాచలం చేరుకొని అక్కడి నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న భైరవస్వామి ఆలయంకి వెళ్ళాలి. అక్కడికి రవాణా మార్గం ఉంది. అయితే ఈ భైరవస్వామి ఆలయం రిజర్వ్ ఫారెస్ట్లో ఉంది. అంటే ఆ లోపలికి వాహనాలు అవి వెళ్ళకూడదు. ఆ గేటు దగ్గర దిగి కిలోమీటర్ దూరం నడిచి ఆలయంకు చేరుకోవాలి. చుట్టూ పచ్చటి ప్రాంతం, చల్లటి గాలి, చక్కటి ఆక్సిజన్ ఉంటుందన్నమాట. అటువంటి కొండ కోనల నడుమ కొలువై ఉన్నాడు భైరవస్వామి. స్వయంభువుగా వెలిసిన ఈ స్వామి సింహాచలం క్షేత్రానికి క్షేత్రపాలకుడు. అటువంటి స్వామివారి చెంతనే చండీమాత, వినాయకుడు వంటి స్వయంభూ విగ్రహాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఈ స్వామివారి విశేషం ఏమిటంటే సప్తమి అమావాస్య పర్వదినాల్లో స్వామివారికి వెళ్ళి అభిషేకం చేస్తే చాలు, మనకున్న సర్వ దోషాలు కూడా పోతాయి. శివుడికి ఎటువంటి అభిషేకాలు అయితే చేస్తారో అటువంటి అభిషేకాలనే ఇప్పుడు నిర్వహిస్తున్నారు. ఎవరైనా సరే సప్తమి అమావాస్య పర్వదినాల్లో స్వామివారిని వెళ్ళి దర్శించుకుంటే వారికున్న సకల కోరికలు కూడా తీరుతాయని చెబుతున్నారు ఆలయ అర్చకులు. అటువంటి స్వామివారు ఇక్కడ స్వయంభూగా వెలిసిన విషయం చాలామందికి అయితే తెలియదు. అందుకే మీ పిఎస్కే ఛానల్ స్వామివారిని ప్రత్యేకంగా మీకు పరిచయం చేస్తుంది. మన స్వామివారిని మన ఒక్క ఆంధ్రప్రదేశ్తో కాకుండా తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రాల నుంచి కూడా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి దర్శించుకుంటున్నారు. కాలభైరవ స్వామి ఆలయంకు వచ్చి మన మనసులో కోరిక తలుచుకొని వెళ్ళిన వెంటనే ఆ కోరిక వెంటనే తీరుతుందని భక్తులు చెబుతున్నారు. అమావాస్య పర్వదినంలో అయితే అసలు ఈ ఆలయం ఖాళీ ఉండదు. అదేవిధంగా చండీమాత ఆలయం వద్ద ఉన్న ఉసిరి చెట్టుకి మనం ముడుపు కడితే పెళ్లి కాని వారికి పెళ్లి జరుగుతుంది, సంతానం లేని వారికి సంతానం జరుగుతుందని చెబుతున్నారు. అంతటి విశిష్టమైన ఆలయాన్ని మీరు తప్పక దర్శించండి.